ఇంత పోతే ఒక నమ్మకం ఉంటే వేసామా?
ఆ,
ఇప్పుడు ఒక నమ్మకం వచ్చింది కదా, బాగు చిన్నప్ప.
మావా.
ఇవన్నీ కిసిరం చేయాలా, ఇచారం చేయాలా?
ವಿಚಾರ ಮಾಡ್ಬೇಕು ಮಾವ. ವಿಚಾರ ಮಾಡ್ಬೇಕು.
ఇచారం చేయాలా, ఇచారం చేయాలా?
ವಿಚಾರ ಮಾಡ್ಬೇಕು.
ఇచారం చేయాలా?
ವಿಚಾರ ಮಾಡ್ಬೇಕು, ಯಾರಂತ ಕೇಳ್ಬೇಕಾಕಿ.
సరే, ఇవన్నీ కిచారం చేద్దా?
ಹಾ.
సరే మంచిది.
ಹಾ.
ಯಾರು ಬಂದರು ತಾಯಿ ಪುಣ್ಯಾల దేవి.
అప్పా సారథి, నేను వచ్చింది నీకు తెలియలేదేమప్పా?
ಹೌದು. తెలియలేదు కదమ్మా, తెలుసు చెప్పు.
నాది చెప్పాలంటే బాగా ఇను మామా.
బాగా
నాది
మూతేంది మూసుకుంటాము తెరువు.
నేను చెప్పాలంటే ముచ్చట జగ్గుండదు మామా.
చెప్పమ్మా, ఎక్కడి నుండి వచ్చినావు?
వచ్చిన వేరే ఊరి నుండి.
యా ఊరు నుండి వచ్చినావా?
నీకేమి చెప్పు మామా? నా పెళ్ళి అయింది చెప్పుందినా, ఏం చీరకు సంగతి చెప్పుందా?
ಮೊಗಿದು చెప్పు, మొగిది చెప్పమ్మా.
అవును చూడమ్మా, నీ మొగింది కథ చెప్పు. మళ్ళా ఏడ పెళ్లి చేసుకుంటివి?
నా మొగిందా?
ఏడ పెళ్లి చేసుకుంటివి? ఏం కథ చెప్పు.
చూడు మామ, నా మొగింది ముచ్చట చెప్తా, బాగా ఇను.
చెప్పమ్మా, చెప్పు.
మాటూర్లా మాట కథ.
చెప్పు.
మాటూర్లా మాట కథ.
అవు.
గడిమినపల్లెల గడి చేసిరి మామ.
అవు, అవు కొడలా.
నాది చెప్తా బాగా ఇను.
బాగా చెప్పమ్మా.
ఇక గడిమినపల్లె నుండి టుంకూరుకు వస్తే టువాకులు కొట్టిరి మామ.
అవు.
భీమనపల్లిలో సీర ఇచ్చిరి మామ. అందరికల్లా ఆర్తలు వెలిగిరి మామ.
అవు మామ.
మళ్ళా అందరికీ నుండి వస్తే మామ.
అవు.
ఇక యాడికి ఇటుకలకు వస్తే మామ.
అవు.
ఇటుకలకు వచ్చి ఇల్లు చూసిండ్రి ఫస్ట్. ఇక ఆ నుండి ఏం చేసిరంటే భీమనపల్లిలో సీర ఇచ్చిరి కదా, అందరికల్లా ఆర్తలు వెలిగిరి.
అవమ్మా.
అందరికల్లా ఆర్తలు వెలిగి ఇక సాతనూరుకి సంతకు పోతిమి.
సంతకు పోతిరేమే?
సాతనూరు సంతకు పోతే నాసారంలో సీర ఇచ్చిరి.
నాసారంలో సీర ఇచ్చిరి.
కోనపురంలో కట్టుకుంటి.
కోనపురంలో.
కోనపురంలో కట్టుకుంటి.
అవు.
కోనపురంలో కట్టుకొని మోత్పల్లి కాడికి వస్తే మొగిని చూద్దామంటి.
ఆడ పోయి మొగిని నిగలాడితేమే.
అగో.
అవు.
ఆడ మొగుడు కలవలేదు.
కలవలేదేమే?
మైలాపురంలో మాట్లాడితిమి.
మైలాపురంలో మాట్లాడితివి. అవు.
మైలాపురంలో మాట్లాడి ఇక యాడికి పోతిమి, పసుపులోకి పోతిమి.
అవు.
ఆడ పసుపు చేసిరు మామ.
పసుపు తీసిరేమే?
చిటికెనపల్లిలో కొంగ నిలబడిండా.
కొంగ నిలబడి
అదే కొంగు నిలబడ వినికి పసుపులో పోయి బాణితనం పసుపు తీసిరి. ఆడ పిల్లగాన్ని చూపుదామంటే మొగినికి కలవలేదు మామ.
కలవలేదేమో.
ఆ.
అవు కోడలే.
ఈడ ఇట్లపురం కాడ ఈడ తీసిరి.
ఈడ తీసిరి.
ఓనికి నాకు దవ్వాయ మామ.
దూరం ఆయనమే.
దానికి నీవు కలవాలంటే చేసినావు మామ.
లేదు మామ, నేను దూరం ఉంటా.
ఆ, దానికే చూడు మామ, గిట్లున్నది నా కథ. జగ్గి తిప్పలు ఉన్నది మామ, మళ్ళొకని చేసుకున్నానంటే ఓంది ఎట్లున్నదేమని ఇడిచిపెట్టిన.
చూద్దాం అట్లయితే, సిరకూసం మోగింది చెప్పమ్మా, ఎట్లున్నది?
ఫస్ట్ మగందే సుఖం లేదు మామ, దానికే ఓంది ఎట్లున్నదేమని ఇడిచిపెట్టిన.
చూడు, ఒకసారి సిరకూసం మోగింది చెప్పు, కథ ఎట్లా ఉన్నది?
మామ, ఓందే ఇనుప గుట్టంలోకి ఈనాడ చెప్పు.
అట్లేం లేదమ్మా, చెప్పు.
చాలా తిప్పలు మామ.
అట్లేమైతే లేదమ్మా.
మామ, నేను పోయొస్తా ఊరికి.
ఏ వద్దమ్మా, జరిగింది.
నువ్వు వెనక పడకు మామ. నేను చాలా మంది వెనక పడితే ఉత్త చేయి చూపిన మామ.
ఇదేం పేరు?
ఇది కాదు, ఇది.
ಯಲ್ಲಪ್ಪ ಅವರು ಈ ಅಡ್ಡೇಶ ಪಾತ್ರಕ್ಕೆ 50 ರೂಪಾಯಿ ಕೊಟ್ಟಿರ್ತಾರೆ, ಸ್ವೀಕರಿಸಬೇಕು. ಅದೇ ರೀತಿಯಾಗಿ